Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ దేవీ సూక్తములు చాలా ఉన్నాయి. అమ్మవారు ఏం చెప్పాడు? దుర్గా సూక్తం తెలుసు మీకు. సుతరసి తరసే నమః అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా, అదొకటి. ఇదే కాక అమ్మవారు అథర్వవేదములో ఒక సూక్తం చెప్పింది, చాలా అద్భుతమైన సూక్తం. అహం రుద్రేభిర్వసుభిశ్చరాం యహమాదిత్యైరుత విశ్వదేవై. ఏం చెప్తున్నది అమ్మవారు? అహం రుద్రేభి, రుద్రగణములతో నేనే తిరుగుతూ ఉంటాను, రుద్రగణముల యొక్క అంతఃశక్తిని నేనే. వసుభి, వసువుల యొక్క అంతర్గత శక్తిని నేనే. పదకొండు మంది రుద్రులు, రుద్రగణం అన్నారు. అష్ట వసువులు, వసువులు ఎనిమిది మంది. అందులో అష్టమ వసుమే భీష్ వసువే భీష్ముడుగా జన్మించాడు. ఎనిమిది మంది ఆపుడు, ధ్రువుడు ఇలాంటి పేరు గల వాళ్ళు ఎనిమిది మంది వాళ్ళు అష్ట వసువులు. ఈ వసువుల యొక్క వసువులతో వసుభి నేనే చరిస్తూ ఉంటాను, వాళ్ళల్లో ఉన్న ఆ వసుగత శక్తి నేనే అని చెప్తున్నది అమ్మవారు. ఉత విశ్వదేవై, విశ్వే దేవతలు పదమూడు మంది ఉన్నారు. ఈ విశ్వేదేవతలే శ్రాద్ధకర్మ చేసేటప్పుడు మీరు గమనిస్తే పురూరవార్ద్రవ సంయుక్త విశ్వే దేవాః అని చెప్తూ ఉంటాడు మంత్రము బ్రాహ్మణుడు. మనకు శ్రద్ధ ఉండాలి తెలుసుకోవడానికి. అప్పుడు కూడా టైం పెట్టుకొని ఈరోజు తొందరగా కానివ్వండి స్వామి, ఎక్కువ సమయము అంటే పాపం ఆయన ఏం చేస్తాడు, మీరు ముప్పావు గంటలో చేయమంటే ఆయన అరగంటలోనే చేస్తాడు, మీ తొందరను బట్టి. ఏమిటి తొందర ఆ రోజు? శ్రద్ధ. శ్రాద్ధం అంటే శ్రద్ధగా చెయ్యమనే అర్థము, అశ్రద్ధగా పరిగెత్తమని కాదు. ఏమొస్తుంది ఇది చేస్తే? ఏమైనా వస్తుంది. పితృదేవతారాధనము చేస్తే అష్టైశ్వర్యములు కురుస్తాయి మీకు, ఇంట ఆనందము వెళ్ళి విరుస్తుంది. ఈ రహస్యం తెలియక ఈ పని చేస్తే ఏముందిలే అని తొందర తొందరగా దాటించేస్తుంటారు. అంటే నీకు ప్రత్యక్షంగా కనపడదు ఫలము, ఎవరి దగ్గరో ఏదో వెళ్ళి పరిగెత్తి చేస్తూ ఉంటావు, దానికి నమ్మకము నీకేదో వస్తుందని. కానీ ఈ శ్రాద్ధకర్మలు స్వధాదేవిని ఉపాసించటం, ఈ స్వధాదేవిని అమ్మవారే ఉంది అక్కడ. స్వధా పితృభ్య స్వాహ అగ్నయే స్వాహ అగ్నయ ఇదన్నమమ, అక్కడ స్వాహాదేవి ఉన్నది యజ్ఞకర్మలో. ఈ పితృకర్మలో స్వధాదేవిగా అమ్మవారు ఉన్నది. పితృభ్య స్వధా, పిత్రే స్వధా, ఇట్లా ఆ స్వధాదేవిగా ఉన్నది. అహం రుద్రేభి వసుభి చరాం అహమా ఆదిత్యై, ఆదిత్యులు పన్నెండు మంది సూర్యదే దేవతా రూపములు, ఆదిత్యుల చేత విశ్వేదేవతలలో నేనే తిరుగుతూ ఉంటాను. అహం మిత్రావరుణోభాభిభర్మ్యహమింద్రాగ్ని అహమశ్వినోభా, అశ్వినీ దేవతలు నేనే, సూర్యుడను నేను. ఆ సూర్యగతమైన సౌరశక్తి ఏదుందో ఆమెయే గాయత్రి, ఆమెయే సావిత్రి. సవిత అంటే సూర్యుడు, సావిత్రి అమ్మవారు. మా మధ్యాహ్నము సావిత్రిగా కొలుస్తాము ఆమెను. ఉదయము పూట బ్రాహ్మి సావిత్రి, సాయం సరస్వతి వైష్ణవి, ఇలా అమ్మవారు సేవింపబడుతూ ఉంది. అందుకని ఈ తద్గతమైనటువంటి శక్తిని నేను అహం దధామి ద్రవిణం, మీకేమేం డబ్బులు కావాలో నేనే ఇస్తాను అని చెప్తున్నది ఆమె. అంత స్పష్టంగా చెప్తున్నది. మనకి అన్నిటికన్నా ముందు డబ్బు కావాలి, ఇది కూడా నేనే ఇస్తానురా అని చెప్తున్నది ఆమె. అహం దధామి ద్రవిణం హవిష్మతే సుప్రావ్యే యజమానాయ సున్వతే. ఆ యజమానాయ, ఎవడైతే యజనము చూస్తూ ఉన్నాడో మహానుభావుడు, అటువంటి వాడికి నేనే ధనమిస్తాను అని చెప్తూ ఉన్నాడు. అహం రా అహం రాష్ట్రీ సంగమనీ వసూనాం చికితుషీ ప్రథమా యజ్ఞియానాం యం కామయే తముగ్రం కృణోమి. ఎవణ్ణి నేను కోరుకుంటానో, మనం కోరితే కాదు, వాణ్ణి ఉగ్రుడిగా పరమేశ్వరుడిగా నేను దిద్దుతాను. యం కామయే తముగ్రం కృణోమి తం బ్రహ్మాణం తం ఋషిం తం సుమేధాం. నేను ఎవరిని సంకల్పిస్తానో అనుగ్రహముతో ఆ అనుగ్రహం కలిగేటట్లు చూసుకోవడం మన పని. నేను ఎవరిని అనుగ్రహిస్తానో తం బ్రహ్మాణం తం ఋషిం తం సుమేధాం, వాణ్ణి బ్రహ్మదేవుణ్ణి చేస్తాను, నేను సృష్టికర్తను చేస్తాను. తం ఋషిం, వాణ్ణి ఋషిని చేస్తాను, వాణ్ణి అద్భుతమైన మేధావిగా దిద్దుతాను. నేను నేను ఎవరిని సంకల్పిస్తానో ఆ సంకల్పము దయా మన మీద పడేటట్లు మనమే చేసుకోవాలి. అహం రుద్రాయ ధనురాతనోమి. అహం రుద్రాయ, నేను రుద్రుడికి ధనుః ఆతనోమి, రుద్రుని యొక్క ధనువును విస్తరింపజేస్తున్నాను. ఆయన దగ్గర ధనువు ఉంది, అది మామూలుగా ఉంది. మామూలుగున్న దానిని ఆయనకు ఇలా ఎక్కువ పెట్టాలనిపిస్తుంది ఒకసారి. ఆ అనిపించే లక్షణము నేనే నేనే ప్రేరణ చేస్తాను. ఆ ధనువు ఇలా విస్తరిస్తుంది. విస్తరించిందంటే ఎవడికో తగులుతుందని అర్థం. ఎవడు వాడు? ఆ బాణం తగిలేవాడు ఎవడయ్యా అంటే బ్రహ్మద్విషే శరవే హంతవా ఉ. బ్రహ్మద్విట్, బ్రహ్మను జ్ఞానమును ద్వేషించేవాడెవడున్నాడో. వేదము లేదు, జ్ఞానము లేదు, ఏమి లేదండి, అంతా ట్రాష్ అంటుంటాడు వాడు. వాడు వాడికి ట్రాష్ అనే పదం ఒకటి తెలుసు, నేర్చుకున్నాడు, అది చెప్తూ ఉంటాడు అన్నిటికీ. అబ్బాయి ఇది చెత్తండి, ఇందులో ఏం లేదు, అందులో ఏం లేదు, అసలు రాముడుంటే రాముడు అనేవాడు ఉన్నాడా, అట్లా చేస్తాడా, సరస్వతి దేవతన ఎట్లుంటుందండి అంటే నీకెందుకు కనపడుతుందిరా, పరమ అజ్ఞాన స్వరూపముగా ఉన్న నీకు ఆమె ఎట్లా దర్శనమిస్తుంది, ఏమి తపస్సు చేశావని, ఏమి యోగము కలిగిన వాడివని నీకు దర్శనమిస్తుంది అమ్మవారు, ఎలా భాసిస్తుంది నీకు? అందుకని అట్లాంటి వాళ్లకు మాట్లాడుతుంటాడు వాడు.
ఎవడైతే బ్రహ్మద్విట్టున్నాడో, బ్రహ్మ అంటే జ్ఞానము, బ్రహ్మ అంటే వేదము, వేదమును జ్ఞానమును తపస్సును దానికి సంబంధించినవన్నీ ఇంకా లెక్క, వాటిని ఎవడు ద్వేషిస్తుంటాడో చూడండి, అట్లాంటి వాళ్లకు ఎక్కడి నుంచి దెబ్బలు తగులుతాయో తెలియదు. అలా అలా మాట్లాడే వాళ్ళు కొద్ది రోజుల్లోనే ఏమో అట్లా అట్లా కనుమరుగైపోతుంటారు. అది నీకు తెలియదు, నాకు తెలియదు, వాడికి తెలియదు, అమ్మవారికి తెలుసు. అహం రుద్రాయ ధనురాతనోమి, ఆ ధనువును విస్తరింపజేస్తాను అంటే ధనుష్షు ప్రయోగము జరిగేటట్లుగా చేస్తాను నేను. రుద్రాయ ధనురాతనోమి బ్రహ్మద్విషే శరవే హంతవా ఉ. వేదములో ఆ ఉ అని అచ్చు మధ్యలో రావడం ఇట్లాంటి ప్రయోగాలు చాలా అరుదుగా ఉంటాయి. అహమేవ వాత ఇవ ప్రవామ్యారభమాణా భువనాని విశ్వా. థండర్ ఒక్కొక్కసారి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు అమెరికా లాంటి దేశాలలో. ఉన్నట్టుండి ఇసుక తుఫాను, నీళ్ల తుఫాను వచ్చేసి మీద పడుతుంది. టోర్నడో అంటాడు, ఆ టోర్నడో వచ్చి పడుతుంది. ఏమవుతుందో తెలియదు, ఎందుకు వస్తుందో తెలియదు. అంత సైన్సు, జ్ఞానం, విజ్ఞానం అంత గొప్పవాళ్లే, కానీ నీ గొప్పతనానికి అతీతముగా ఒక శక్తి ఉన్నది, అది పనిచేస్తుంది. అందుకని అది నేనే అని చెప్తున్నది అమ్మవారు. వాత ఇవ ప్రవామి, ఆ పెనుగాలిలాగా వీస్తాను నేను అని చెప్తున్నది. ఆ భువనాని విశ్వ, విశ్వమును భువనములను ఆక్రమిస్తాను నేను. అలాగా ఆయా సమయములలో పరో దివా పర ఏనా పృథివ్యైతావతి మహినా సంబభూవ, ఇలా నేను అనేక విధములుగా నా రూపమును చూపిస్తాను నాయనా అని అథర్వణ వేదములో అమ్మవారు సూక్తము చాలా గొప్పది. దీనిని ఈ సూక్తమును చాలా మహాద్భుతంగా ఇది అథర్వణ వేదములోను ఋగ్వేదములోను ఈ సూక్తము ఉన్నది. సు ఉక్తం, సూక్తం అంటే ఏమిటి? చక్కగా చెప్పబడినది, బాగా చెప్పబడినది. అంటే ఇంతకన్నా బాగా చెప్పటానికి సాధ్యము కానిది, అంత బాగా చెప్పబడినది. ఇంకా నీకు ఇందులో సందేహానికి తావులేదు, ఇది నీకు సిద్ధిస్తుంది అంతే. అది సూక్తము అన్నారు. మేధా సూక్తం అన్నారు వేదములో, సరస్వతీ సూక్తం అన్నారు, సువర్ణ సూక్తం అన్నారు, లక్ష్మీ సూక్తము, శ్రీ సూక్తం అన్నారు, పురుష సూక్తం అన్నారు, నారాయణ సూక్తం అన్నారు, రుద్ర సూక్తం అన్నారు. ఇలా అనేకమైనటువంటి స్వరూపాలను అభివర్ణనం చేశారు వేదంలో. ఇటువంటి అనుగ్రహము మనకు లభించి ఇక్కడ నుంచి ఉన్నటువంటి విశేషాలను మనకు తెలిపేదానికి ఈ మొత్తము వేద సారము ఈ సప్తశతి, వేదశాస్త్ర పురాణ సమాహారము ఇది సప్తశతి. అందుకని వీళ్ళిద్దరూ తౌ తస్మిన్ పులినే దేవ్యాహ కృత్వా మూర్తిం మహీమయీం, ఆ ఇసుకతోనే మట్టితోనే అమ్మవారి యొక్క రూపమును తయారు చేశారు వీళ్ళిద్దరూ.
మనకు కూడా వినాయక చవితి పూజ అప్పుడు ఇంకొకప్పుడు మృత్తికయా మట్టితో కానీ అని చెప్తుంటాడు. సువర్ణేన సువర్ణముతో కానీ, రజతేన కాంస్యేన యథాశక్తి తుదకు మట్టితో కానీ అని చెప్తాడు. నీ శక్తికి లోపము చెయ్యకుండా, నీకు ధనవంతుడివైతే బంగారం ఉంటే బంగారంతో చెయ్యి రూపం చిన్నది చేసుకో. గణపతిని, సరస్వతిని, లక్ష్మీనారాయణ మూర్తిని చేసుకుని పూజించుకో. లేదయ్యా వెండితో చేసుకో, అంత లేదయ్యా పంచలోహాలతో చేసుకో, అది లేదయ్యా మట్టితో చేసుకో. మూర్తి ప్రధానమే కానీ మూర్తికి ఏ ద్రవ్యాన్ని వాడుతున్నావు అనేది ప్రాధాన్యం లేదు, నీ భక్తి ముఖ్యము. కృత్వా మూర్తిం మహీమయీం, అక్కడ ఇసుకతోనే రూపము తయారు చేసుకున్నారు. అర్హణాం చక్రతు, పూజ మొదలుపెట్టారు, చేస్తున్నారు అమ్మవారి పూజ. ఎలా చేశారయ్యా? ఇది ముఖ్యం, నువ్వు ఎట్లా చేశావో. నిరాహారౌ యథాహారౌ, ఆహారమే లేకుండా ఉన్నారు. మళ్ళీ యథాహారౌ అంటున్నాడు, అంటే నియతమైన ఆహారము. నియతమైన ఆహారము కూడా ఆహారము లేనట్లే. ఎవడైనా చూశాడనుకోండి, అక్కడ లేనే లేదండి, ఊరికి ఆయన అంత చెప్పాడు కానీ ఇంతే ఉంది అక్కడ, ఆ ఇంతే ఉంది అనేదాన్ని లేనే లేదు అంటాడు. అంటే లేనే లేకపోవడానికి ఇంత ఉండడము రెండు ఒకటే. అందుకని నిరాహారము యత ఆహారము, నిరాహారము చాలా తక్కువ ఆహారముతో ఇలా చేశారట. ఎన్నాళ్ళు చేశారయ్యా? ఏవం సమారాధయతో స్త్రిభిర్వర్షై యతాత్మనో, మూడు సంవత్సరాల పాటు సేవ చేశారట ఈ మహాత్ములిద్దరు. ఈ మూడు అనే సంఖ్య ముఖ్యం. ఈ రోజుల్లో మనం మూడేళ్లు దీక్ష చేయగలమా? ఏమైనా ఉందా? ప్రపంచం ఏమైపోతుంది, మనమేమైపోతాము, మన టీవీ ఏమైపోతుంది, మన పక్కింటి వాళ్ళు ఏమైపోతారు? చాలా కష్టము. అందుకని మూడేళ్ళు వద్దు కానీ మూడు నెలలు. అమ్మో గురువుగారు మూడు నెలలు కూడా కష్టమైన పని. మూడు నెలలంటే ఏమనుకున్నారు? అది కూడా ప్రమాదమే. మూడు రోజులు ఇది కొంచెం పర్వాలేదు గురువుగారు. మూడు రోజులంటే ఏదో తంటలు పడతాం అక్కడికి. మూడు రోజులు మనం సెల్ ఫోన్ చూడకుండా ఉండాలి, పక్కింటి వాళ్ళతో మాట్లాడకుండా, చాలా కష్టమే అనుకోండి మూడు రోజులు, కానీ తప్పదు. ఇంకా ఏదో మూడు అని సంఖ్య పెట్టాడు ఋషి, ఆయన్ని గౌరవించాలి పని కావాలంటే. అందువల్ల పక్కింటి వాళ్లతో మాట్లాడొద్దు, ఎదురింటి వాళ్లతో మాట్లాడొద్దు, ఏ బంధువులతోనూ వృధాగా వాక్వ్యాళి పెట్టుకోవద్దు. ఇవన్నీ ఏమీ లేకుండా మూడు రోజులు పర్వాలేదు, ఏదో కష్టపెడతాం. మూడు రోజులు రాత్రింపగళ్ళు అమ్మవారి ధ్యానముతో గనక ఉండగలిగితే కలియుగము కదా శీఘ్రఫలము. ఏదో ఇంత ఇంత పెద్ద తపస్సులు చేయలేరు, ఆయనకు కూడా తెలుసు. అందుకని ఏం చెప్పారు ఇందాక మీకు చెప్పాను, వసు రుద్ర ఆదిత్య మూడు తరాలు గుర్తుపెట్టుకోరా అన్నాడు. ఆయన తండ్రి ఎవరంటే వీడికి మూడే తెలియదు. వీళ్ళ నాన్నగారి పేరు చెప్తాడు, ఆయన తండ్రి పేరు చెప్తాడు, అక్కడి దాకా కష్టపడతాడు. ఆయన తండ్రి అంటే చూడు అని ఆమెను అడుగుతాడు లోపల. ఆమెకేం తెలుస్తుంది? ఆమె తండ్రి ఆమె తాత కదా, ఆమెకు తెలియాలి. నీ తాత తండ్రి ఆమెకెందుకు తెలియాలి అంటే వెంటనే బరువు ఒకరి మీద వేసేయటం, మనం తప్పించుకోవటం అక్కడి నుంచి. ఏమంటావు నువ్వు? మా మా తాత తండ్రి ఎవరు అంటే, మీ తాత తండ్రి నాకేం తెలుసండి, మీకే కదా తెలియాలి, నేను కష్టపడుతున్నా మా తాత తండ్రి నాకు కూడా తెలియదు అంటుంది ఆమె. అందుకని మూడు తరాలే చెప్పాడు, వసు రుద్ర ఆదిత్య. మన తండ్రి లేకపోతే ఆయన వసురూపాయ పిత్రే అని చెప్తాడు సంకల్పంలో. ఆయన తర్వాత రుద్రరూపాయ రుద్రుడు, ఆయన తర్వాత ఆదిత్యరూపాయ పితామహ ప్రపితామహాయ ఆదిత్యరూపాయ అని చెప్తాడు. ప్రపితామహుడు ఆయన, పితామహుడు తండ్రి తండ్రి, పిత పిత్రే తండ్రి కొరకు అంటే ఆయన వసురూపము, వసు రుద్ర ఆదిత్య, ఆదిత్య మండలములో కలుస్తారట. ఆ రెండవ తర్వాత తరము ముందు వసురూపములో ఉంటారు, అష్టవసువులలో కలిసిపోతారు వాళ్ళు. ఆ తర్వాత ఏమవుతారు అంటే రుద్రగణములో కలిసిపోతారు. ఆ తర్వాత ఏమవుతారంటే ఆదిత్య కిరణములలో కలిసిపోతారు. కోటాను కోట్ల ప్రాణులు, అందుకని ఇన్ని కోటాను కోట్ల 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 కిరణములున్నాయి. ఆ కిరణమంతా ఒకరే కాదు, ఒక అణువు ఒకరు, ఇంకొక అణువు ఒకరు, ఇంకొక అణువు ఒకరు, ఇలాగా ఇక్కడి నుంచి సూర్యమండలము దాకా ఎన్ని అణువులున్నాయో అన్ని ప్రాణులు ఆదిత్య స్వరూపములై అందులో ఉన్నారు ఒక కిరణానికి. అందుకే కదా కోటాను కోట్ల యుగాలు గడిచాయి. ఈ దేశం ఆ దేశం అని లేదు, ఏ దేశంలో పుట్టినవాడైనా ఆదిత్యుణ్ణి చేరుతాడని లేదు. సత్కర్మలు కాబట్టి ఈ కర్మలన్నీ సరిగ్గా ఉండాలి. ఉన్నవాడే అటువంటి రూపాలకు, లేకపోతే మధ్యలో ఇంకా వేరే వేరే స్వరూపాల్లో ఉంటారు, వాడికి ఉత్తమ గతులు ఉండవు. ఆ ఉత్తమ గతులన్నవి వసురుద్ర ఆదిత్య రూపములు. అవే పితరులకు ఉత్తమ గతులు. నాయనా నువ్వు గోదానము చెయ్యి, నాయనా భూదానము చెయ్యి, నాయనా సువర్ణదానము చెయ్యి, ఎంతైనా చెయ్యి, నీ శక్తికి వంచన లేకుండా, శక్తి వంచన లేకుండా చెయ్యాలి పితృకర్మలు. పిల్లలు చేస్తారో చేయరో అని బుద్ధిమంతులు గనక పిల్లలు కాకపోతే తండ్రులు పాపం పెద్దవాళ్లే వాడున్నప్పుడే ఏవో చేసుకుని వెళ్ళిపోతాడు ఒక్కొక్క మహానుభావుడు. ఎందుకంటే వీడి పుణ్యాన్ని బట్టే కదా పిల్లలు పుడతారు. ఇది శ్రాద్ధం, శ్రద్ధగా చేసేటువంటి పని. అక్కడే విశ్వేదేవులు, విశ్వేదేవాహ ఇదమిదమాసనం అని చెప్తాడు. ఈ ఆసనము మీద విశ్వేదేవతలు కూచుందురుగాక, పురూరవ ఆర్ద్రవ సంయుక్త విశ్వేదేవౌ అని చెప్తాడు. ఇటువంటి కర్మలన్నీ ఆచరించిన మహాత్ములు కాబట్టి ఈ ఇద్దరు సురథుడు సమాధి, వీళ్ళకింత పుణ్యం కలిగింది. ఒక సందేహము రాగానే ఉత్తమ గురువును ఆశ్రయించగలిగారు వీళ్ళు.
ఆశ్రయించినందుకు ఇంత జ్ఞానం బోధించాడు. వీళ్ళు చాలా ఉత్తమాధికారులు, మందాధికారులు కాదు, అధమాధికారులు కాదు. అధమ అధికారులైతే ఇంత బోధ చెయ్యడు, మధ్యాధికారులైతే ఇంత చెయ్యడు. ఇప్పుడు మందాధికారులు, మధ్యమాధికారులు, ఉత్తమాధికారులు మూడు రకాల వాళ్ళు ఉంటారు మానవులు. మళ్ళీ ఇక్కడ కూడా మూడే. మూడు రోజులు తపస్సు చేయమంటే ఇంత పని ఉంది. నువ్వు మందాధికారివా, మధ్యాధికారివా, ఉత్తమాధికారివా? అధికారం అంటే ఏమి? కర్ర పట్టుకొని పెత్తనం చేయటం కాదు ఇక్కడ. అధికారి అంటే యోగ్య, యోగ్యుడివి, నీవెంత అర్హత ఉంది నీకు, నీ తల్లిదండ్రులు ఏమి తపస్సు చేశారు, నువ్వేమి చేశావు, ఏం చేస్తున్నావు, దీన్ని బట్టి నీకొక స్థానం ఉన్నది. ఇద్దరూ ఉత్తమాధికారులు కాబట్టి వీళ్ళను కూర్చోబెట్టుకొని, నాయన ఈ మహామాయా స్వరూపం ఇట్టిది, నువ్వేమో ఇంత పరమ రాజ్యానికి అధిపతివి, ఆ రాజ్యం పోయిందని బాధపడుతున్నావు, నీవేమో ఐశ్వర్యము పోయిందని బాధపడుతున్నావు అని ఇద్దరినీ కూర్చోబెట్టి చేస్తే ఈ మహాత్ములు యథాహారవు నిరాహారవు, నిరాహారులై నియతమైన ఆహారము కలిగి మూడు సంవత్సరాల పాటు కృత్వా మహీమయీం మూర్తిం, మట్టితో అమ్మవారి రూపమును సిద్ధము చేసుకుని ఈ మహాత్ములిద్దరూ ఆ నదీ పులినములో, నదీ తీరములో, ఇసుకలలో, తిన్నెలలో ఇక్కడ తపస్సు చేశారు మహానుభావులు. దదతుస్తౌ బలిం చైవ ఏవం సమారాధయతో త్రిభిర్వర్షై యతాత్మనో పరితుష్ట జగద్ధాత్రి ప్రత్యక్షం ప్రాహ చండికా. శరీరం పులకలెత్తుతుందండి, అద్భుతం. మూడు సంవత్సరాలు చేసేటప్పటికి పరితుష్ట పరమ ఆమోద స్వరూపిణి ఆనంద తరంగిణి అయి అమ్మవారు ప్రత్యక్షమైందట. ప్రా.
Please subscribe to our YouTube channel. Like and share this video.